అందరికీ నమస్తే అండి. నా పేరు సాయి, మీరు చూస్తున్నారు V S agriculture YouTube channel. Friends చూస్తున్నారు కదా, సో ఖమ్మం మిర్చి మార్కెట్కు yellow mirchi అయితే రా వచ్చిందండి. ఈ సంవత్సరం ఇదే ఫస్ట్ అనుకుంటాను yellow mirchi రావడం.
ఏడు రూపాయలు ముప్పై ఏడు వందలు
ఇరవై ఆరు బస్తాలు వచ్చాయండి మార్కెట్కి.
మ్యాచ్ లేదు బాబాయ్, లేదు నీకు బస్తా కోసం చూసుకురా. ఇది మెత్తగానే బాబాయ్ మెత్తగా.
సో మీరు చూస్తున్నది ఖమ్మం మిర్చి మార్కెట్ అండి. ఖమ్మం మిర్చి మార్కెట్లో yellow మిర్చికి ఏమైతే స్పెషల్గా డిమాండ్ అనేది లేదండి. బయర్స్ కూడా ఎవరు రావడం రావడం లేదనమాట. ఇప్పటివరకు ఎటువంటి బయర్స్ అనేది రాలేదు. ఒక బయర్ వచ్చారు, వాళ్ళు వచ్చేసి మనకు పదివేలు అయితే అడిగారండి. అంటే వెరైటీస్ ఏమైనా ఉంటే ఖమ్మం తప్ప గుంటూరు కావచ్చు, వరంగల్ ఎనుమాముల కావచ్చు, ఆ మార్కెట్లకు తీసుకెళ్ళడం బెటర్ అని నా ఆప్షన్, నా ఒపీనియన్. ఎందుకంటే ఇక్కడ మనకు అన్ని రకాల బయర్స్ ఉండరు. ఖమ్మం మార్కెట్లో yellow మిర్చికి బయర్స్ అనేవి ఉండరు అనమాట.